అందరికీ హాయ్ అండి, welcome to Bindhu Sri World. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా శ్రీనివాసుని కోరుకుంటూ ఇవాల్టి నా రొటీన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇది ఈవినింగ్ టైంలో ఈ వీడియోనైతే షూట్ చేస్తున్నానండి. ఇంకా పాప స్కూల్ నుంచి వచ్చేసింది. ఇంకా తను చాలాసేపు ఆడుకుని ఇంకా పడుకుందనమాట. ఈ వీడియో షూట్ చేసేటప్పటికి నాకు టైం వచ్చేటప్పటికి పావుతక్కువ 6 అయిందనమాట. చూసారా, పావుతక్కువ 6 అయినా సరే మనకి ఎండ బయట ఎంత దారుణంగా ఉందో. నేను అస్సలు బట్టలు కూడా అందుకని
3 డేస్కి ఒకసారి ఉతుకుతున్నాను అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంక ఇవాళ అయితే బట్టలు అయితే నానబెట్టేశాను. ఇంకా బట్టలు ఉతకడానికి వెళ్ళే ముందు ఇంకా గ్యాస్ కట్ అంతా నీట్గా సదిరేసుకుంటున్నాను. ఇంకా చీకటి అయిపోయిందంటే పైకి వెళ్ళి బట్టలు ఉతకలేను అనమాట. అండ్ వాషింగ్ మిషన్ అయితే వాడకూడదని 3 మంత్స్గా అయితే కండిషన్ పెట్టుకున్నాను. ఇంకా దాని మీద స్టిక్ ఆన్ అయ్యి ఇంకా వాషింగ్ మిషన్ అయితే వాడట్లేదు అనమాట. ఇంకా పైకి వెళ్ళి బట్టలు ఉతికే ముందుగా ఇక ఇలా కిందంతా క్లీన్ చేసేసి ఆ తర్వాత పైకి వెళ్ళి బట్టలు ఉతుక్కుందాము అనేసి ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ముందైతే గ్యాస్ కట్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా చీకటి అయిపోయిందంటే పైన ఉతకడానికి అవ్వదు కాబట్టి, దోమలు కూడా బాగా వచ్చేస్తాయి కాబట్టి ఇంకా అందుకనే ముందుగా పైకైతే వెళ్ళి బట్టలు అయితే ఉతుక్కుని వచ్చేస్తాను. అండ్ 3 డేస్కి ఒకసారి ఉతుకుతున్నాను అని చెప్పాను కాబట్టి ఆ 3 బకెట్ల బట్టలు అయితే వచ్చినాయి అనమాట. ఈ 3 బకెట్ల బట్టలు చేత్తో ఉతికేటప్పటికి
నా పని అయితే అయిపోయిందనమాట. ఎందుకు ఇంత కష్టపడతాం, వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకోవచ్చు కదా అనేసి మీకు సందేహం రావచ్చు. ఇలా చేత్తో నేను బట్టలు ఉతకడానికి చాలా పెద్ద రీజనే ఉందండి. అది ఏంటి అన్నది ఇప్పుడు చెప్పబోతున్నాను. అండ్ ఆ రీజన్ వల్ల కూడా మీకు కూడా ఏమైనా యూస్ అవుతుందేమో అన్నట్టుగా చెప్తున్నాను అనమాట. అండ్ డెలివరీ తర్వాత నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయానండి. ఎందుకు అంటే వెయిట్ గెయిన్ అయితే నేను చాలా దారుణంగా పెరిగిపోయాను అనమాట. ఎందుకంటే మా చిన్న పాపకు వచ్చేటప్పటికి ఓవర్ మెడిసిన్ వాడటం వల్ల నేను చాలా వెయిట్ అయితే గెయిన్ అయిపోయాను అనమాట. అండ్ 30 kgs నేను పెరిగిపోయాను అనమాట వన్స్ మా చిన్న పాప ప్రెగ్నెన్సీ టైంలో. అది ఇప్పటికీ కూడా నాకు కంట్రోల్ కాలేదు. అదొకటి నాకు మెయిన్ డిప్రెషన్. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ ఇద్దరు చిన్నపిల్లల్ని చూసుకుంటామంటే అంత తేలిక కాదు. అది కూడా ఒక రకమైన డిప్రెషనే అనమాట. అలాగే నిద్ర ఉండదు, సరిగ్గా ఫుడ్ తీసుకోలేము. అండ్ ఫుడ్ ఏదైనా నచ్చింది తినాలి అన్నా కూడా మన వెయిట్ మనకి గుర్తొచ్చి అండ్ నాకు గుర్తొచ్చి అండ్ ఫుడ్ని ఎంజాయ్ చేయలేకపోతున్నా. ఇవన్నీ కూడా నాకు ఒక డిప్రెషన్ లాగా మారిపోయి నేను ట్రీట్మెంట్కి తీసుకునేటందుకు అంత దూరం అయితే వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఆ తర్వాత
నేను డిప్రెషన్ తగ్గేటందుకు వీడియోస్ అయితే చూశానన్నమాట. మనకి ఏ విషయం మీద డిప్రెషన్ అయితే వస్తుందో ఆ విషయాన్ని మనకి మనం క్లియర్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఒక విషయంలో నాకు కష్టం అనిపించింది, అది నాలో నేనే పెట్టుకుని నాకు నేనే సతమతం అయిపోయే బదులు అది బయట పెడతాం అనేది అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు మా వారు చేసే ఒక పని నాకు నచ్చలేదు అంటే ధైర్యంగా వారితోటి మనం మీరు చేసే పని నాకు నచ్చట్లేదు, దానివల్ల ఇబ్బంది కలుగుతుంది అనేసి చాలా సున్నితంగా చెప్పడానికి ట్రై చేయండి. కొన్ని కొన్నిసార్లు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం వచ్చినా సరే ఆర్గ్యుమెంట్ చేయండి. కానీ కొన్నిసార్లు ఆర్గ్యుమెంటు చేయలేము, వాళ్ళకి చెప్పలేము, అండ్ మనం దాన్ని మనసులోనూ పెట్టుకోలేము. అలాంటి సందర్భంలో మనకి మనం చాలా అంటే చాలా కోపం వస్తుంది. అండ్ ఇంట్లో పనులు కూడా సరిగ్గా చేసుకోలేము, ఫుడ్ తినలేము, ఒక దగ్గర ఉండలేము, మనసంతా ఏదో భారంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నేనేం చేశాను అంటే ఇలా ఏదైనా ఒక పని అయితే పెట్టేసుకుంటానమాట. చాలా ఎక్కువ అనమాట. ఇంకా ఆ పనిని మీద నుంచి నా ధ్యాస వేరే దాని మీదకి వెళ్ళలేనంత ఎక్కువ పని అయితే పెట్టేసుకుంటాను. దానివల్ల నాకు ఈ పని గురించి ఆలోచించి ఆ మిగిలిన విషయాల గురించి అయితే ఆలోచించేటందుకు టైం ఉండదు. అలాగే ఇంకొకటి ఏంటంటే నాకు కొన్ని కొన్నిసార్లు చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని నేను కంట్రోల్ చేసుకుని నాలో నేను పెట్టేసుకుని అది కూడా నాకు ఒక రకమైన డిప్రెషన్ లాగానే అయిపోయిందనమాట. ఇంకా అందుకోసం అనేసి ఏం చేశాను అంటే ఎలా చేయాలి ఏం చేయాలి అని బాగా ఆలోచించి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కోపాన్ని అంతా తీర్చుకోవడానికి నాకు ఒక ఆయుధం కావాలి. ఆ ఆయుధం ఏంటి? బట్టలు అనమాట. నేను బట్టల్ని నాకు ఏ విషయం మీద అయితే ఫ్రస్ట్రేషన్ ఉంటుందో, ఏ విషయం మీద కోపం ఉంటుందో ఆ కోపాన్ని అంతా ఈ బట్టల మీద చూపిస్తూ ఉంటాను. అండ్ నాకు ఒక వ్యక్తి మీద కోపం వచ్చింది అనుకోండి, ఆ వ్యక్తి బట్టల్లో చూసుకుని ఉతికి పాడేస్తానమాట. అలాగే ఏదైనా నాకు ఎవరికైనా చెప్పాలి అనుకున్నప్పుడు అది చెప్పలేకపోయినప్పుడు ఏం చేస్తానో తెలుసా? మిర్రర్ ముందుకెళ్ళి మిర్రర్ ఎదురుగా ఆ వ్యక్తి నా ఎదురుగా నుంచున్నారు అనుకుని నేను ఏమైతే అనాలనుకుంటున్నానో, ఏమైతే అడగాలనుకుంటున్నానో అవన్నీ కూడా ఒక అద్దం ముందు నుంచుని నాకు నేను సెల్ఫ్ అదంతా క్లియర్ చేసేసుకుంటాను అనమాట. ఎప్పుడు కూడా మనకి డిప్రెషన్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఇచ్చే ట్రీట్మెంట్ కూడా అదే. మనతో మనం ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండాలి. మన ఇష్టాలేంటి, మన ఆలోచనలు ఏంటి, మనం ఎలా ఉంటే మనకే మనం నచ్చుతున్నాం అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చాలా చిన్నగా సిల్లీగా ఇవన్నీ ఎవరు చేస్తారు, ఇవన్నీ అవసరమా అని మనం మీరు అనుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ కూడా ఈ కలిసి ఇప్పుడు ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి పేర్చుకుంటూ వెళ్ళామనుకోండి, అది కొన్ని రోజులకి ఒక పెద్ద కొండలా మారిపోతుంది. ఆ కొండని తొలగించాలంటే చాలా కష్టం, కానీ ఒక్కొక్క రాయిని తొలగించుకుంటాం చాలా తేలికనమాట.
అందుకోసమనేసి మీకు ఏదైనా పని చేసి ఆ ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటారా? తీర్చుకోండి. లేదు మీకు వ్యక్తితోటి మాట్లాడి ఆ ఫ్రస్ట్రేషన్ తీర్చుకోవాలనుకుంటారా? ఆ విధంగా అయినా తీర్చుకోండి. లేదు మేము మాట్లాడి ఒకరిని మనసు నొప్పించలేము అనుకుంటారా? మీ అద్దం ముందు నుంచి మీకు మీరు మీ మనసులో ఏమనిపిస్తుంది అన్నది ఖచ్చితంగా మాట్లాడేసుకుని దాన్ని కూడా క్లారిటీగా క్లియర్ చేసేసుకోండి. ఎప్పుడైతే మంచి ట్రిక్ ఏంటో తెలుసా అండి, అద్దంతో మనకి మనం మాట్లాడుకుంటాం చాలా బెస్ట్ అండ్ ట్రిక్ అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. మనసంతా తేలిక అయిపోతుంది అనమాట. వన్స్ ఒకసారి మాట్లాడి చూడండి. అదే రాయటం వచ్చిన వాళ్ళంటే ఎవరి మీద అయితే బాగా కోపం ఉంటుందో వాళ్ళని ఏమనాలనుకుంటున్నారో ఏం అడగాలనుకుంటున్నారో అది కాగితం మీద పెట్టండి. అప్పుడు కూడా మనకి చాలా రిలీఫ్గా మనసుకి చాలా హాయిగా ఉంటుంది. ఇప్పుడు మీకు చెప్పిన పనులన్నీ నేను డైలీ నా లైఫ్లో అయితే చేస్తూ ఉంటాను. చాలా మానసిక ఒత్తిడి ఉంటుందండి. ఎందుకంటే పిల్లలతోనూ మా హస్బెండ్తోనూ ఈ యూట్యూబ్తోనూ చాలా మానసికంగా నేను చాలా స్ట్రగుల్ అవుతుంటాను. మెయిన్ బ్యాడ్ కామెంట్స్, అలాగే నన్ను టార్గెట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారనమాట. మనం ఎదుగుతున్నాము అంటే కిందకి లాగేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అవన్నీ కూడా నేను మనసుకు పెట్టేసుకుని నాకు నేను ఒత్తిడిగా ఫీల్ అయ్యి ఇంట్లో వాళ్ళ మీద తీసుకుంటాం, పిల్లల మీద తీసుకుంటాం, ఇవన్నీ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైతే వన్స్ నా మీద నేను ఫోకస్ పెట్టి నా ఆరోగ్యాన్ని నా మైండ్ సెట్ని మార్చుకుని ఇవన్నీ ఎప్పుడైతే పాటిస్తూ ఉన్నానో హాయిగా నేను ఉన్నాను, నా ఇంట్లో వాళ్ళని ఉంచుతున్నానన్నమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఈ ట్రిక్స్ అన్నిటినీ ఫాలో అవ్వండి. మీకు ఎంతో కొంత రిలీఫ్ వస్తుంది. మీరు చేత బట్టలు ఉతకలేమో అనుకుంటారా, వాషింగ్ మిషన్లో వేసేయండి. అది ఆరేసేటప్పుడు విదిలిస్తూ మీరు ఎవరైతే గురించి అనుకుంటున్నారో, ఇప్పుడు అత్తమామలు ఉండొచ్చు, ఆడబిడ్డలు ఉండొచ్చు, లేదు అంటారు ఫ్రెండ్స్ ఉండొచ్చు, లేదంటే హస్బెండ్ ఉండొచ్చు, లేదంటే పిల్లలు ఉండొచ్చు, ఎవరి మీదైతే మీకు కోపం ఉంటుందో వాళ్ళని ఉద్దేశించి మీరు పనులు చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మీ కోపం అయితే తగ్గిపోతుంది. తుడిచే కాడో, కడిగే కాడో, రుద్దే కాడో, ఇలాగే దేని మీదైనా మీకు ఉండేటువంటి ఫ్రస్ట్రేషన్ని తీర్చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగానే చేస్తూ ఉంటాను. ఈ చేయటం మొదలు పెట్టాక చాలా హ్యాపీగా ఉన్నాను. అంతకుముందు నా వీడియోస్ చూడండి, ఇప్పుడు నా వీడియోస్ చూడండి, ఆ డిఫరెంట్ నాలో ఉన్న చేంజ్ ఏంటి అన్నది మీకే తెలుస్తుంది అనమాట. ఆ చేంజ్ అనేది నాకు వచ్చే వ్యూస్లో కూడా కనిపిస్తూ ఉంది. అదే మనం ఎప్పుడైనా కానీ మనసు ప్రశాంతంగా ఉంచుకుంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారనమాట. ఇంకా అది ఇవాల్టి వీడియో. ఇంకా బట్టలు ఉతికేసాను, పైనుంచి పువ్వులు కోసుకొచ్చేసి పువ్వులు కూడా మాల కట్టేశాను, కిందకెళ్ళి వాకిట్లో ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఇంకా పైకొచ్చి ఇంకా కిచెన్లో ఉండేటువంటి మిగిలిన పని అయితే చూసుకుంటా ఉన్నాను. ఈ లోపుగా పిల్లలైతే పడుకుండిపోయారు. అంటే మా వారు ఫుడ్ తినిపించేసి పిల్లలకి నిద్ర అయితే ఇచ్చేసారనమాట.
ఇంకా ఆ తర్వాత మా వారికి ఫుడ్ పెట్టేసి ఇంకా మిగిలిన పని అయితే చేస్తూ ఉన్నాను. నేను ఇవాళ కానించి నైట్ ఫుడ్ తీసుకోకూడదని అయితే సిన్సియర్గా ఒక రూల్ అయితే పెట్టుకున్నా. 13 డేస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఎంత వెయిట్ లాస్ అవుతాను, అసలు తగ్గుతున్నానా లేదా, ఇలా ఈ విధంగా మనం నైట్ ఫుడ్ మానేయడం వల్ల ఏమైనా రిజల్ట్ ఉందా లేదా అన్నది కూడా మీకు 30 డేస్ తర్వాత మీకు ఖచ్చితంగా చెప్తాను. అండ్ ఇప్పుడు వెయిట్ ఎంత ఉన్నాను, 30 డేస్ తర్వాత ఎంత వెయిట్ ఉన్నాను అన్నది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా పొయ్యి అది తోమేసుకున్నాను కాబట్టి ఇక్కడ పొయ్యి మీద కూడా చక్కగా ముగ్గు వేసేసుకుంటున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళ చూడాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మానసిక ఒత్తిడి అనేది చాలా పెద్ద జబ్బండి. అండ్ ఇలా అంటున్నానని ఎవరు ఏమనుకోవద్దు, నిజంగా చెప్తున్నాను. మానసిక ఒత్తిడి అన్నది మనకు ఒక పెద్ద జబ్బులా మారిపోయి మన హ్యాపీనెస్ని మనమే చంపేసుకుంటాం. ఒక నవ్వలేము, హాయిగా ఉండలేము, మన చుట్టుపక్కల ఉండే వాళ్ళని కూడా హాయిగా ఉంచలేము అన్నమాట. నేను అవన్నీ కూడా గత 6 నెలలుగా పడి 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 వీటి నుంచి నాకు విముక్తి అయితే దొరికింది. నేను చాలా వీడియోస్ చూసి చాలా రకాలుగా ట్రై చేసి నాకు రిలీఫ్ అనిపించాకే మీకు చెప్తూ ఉన్నాను. నేను చెప్పే దాంట్లో ఏం మెడిసిన్ లేదు, ఇంకోటి లేదు, ఏమీ లేదు. ఇది నార్మల్గా మనం చేసుకున్న పనుల్లోనే ఈ థీరీని ఫాలో అవ్వచ్చు. ఇది మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అండ్ ఈ విధంగా మీరు మీ మానసిక ఒత్తిడిని తగ్గించుకుని ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఇది నా తరపు నుంచి ఒక చిన్న అడ్వైజ్ అండి. మీరు ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసినట్టయితే మీకు చాలా మంచి రిజల్ట్ అయితే దొరుకుతుంది. ప్రతి ఒక్క అమ్మాయికి, ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి మానసిక ఒత్తిడి అన్నది ఉంటుంది. దాన్ని తగ్గించుకునేది మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫోకస్ చేయండి. మీ మీద మీరు ఫస్ట్ ఫోకస్ చేస్తే మీరు హెల్తీగా ఉంటేనే మీ ఫ్యామిలీ కూడా హెల్తీగా ఉంటుంది. మెయిన్ ఇంట్లో ఉండే ఆడవాళ్ళు మాత్రం చాలా హెల్తీగా అండ్ యాక్టివ్గా ఉంటేనే ఇల్లు కూడా హెల్తీగా యాక్టివ్గా ఉంటుంది అనమాట. ఇవాల్టి వీడియో ఇది. నేను చెప్పాలి అనుకున్నదంతా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాను అనుకుంటున్నాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూసినందుకు thanks for watching.